మహిళలపై లైంగిక, వరకట్న, గృహహింస లాంటి వివక్షత పోవాలంటే మహిళా రిజర్వేషన్లు అవసరమని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. మదర్స్ డేని పురస్కరించుకొని khammam లో సామాజిక న్యాయ సాధనలో మహిళల పాత్ర అనే అంశంపై చర్చ జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ కెవి కృష్ణారావు, భద్రునాయక్, పలువురు మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. మహిళలు ఆర్థిక, విద్యా, ఆరోగ్య రంగాల్లో రాణించాలని వారు ఆకాంక్షించారు. సృష్టికి మూలం స్త్రీ అని, అలాంటి స్త్రీని కడుపులోనే చిదిమేస్తున్న తీరును వారు తప్పుపట్టారు.
వివక్షత, ఆ ఆడపిల్లే కదా అన్నట్టు. ఆడ ఆమెకు కూడా ఆడపిల్ల కాదు మగపిల్లగాడే కావాలి అంటే వాడు ఏదో ఉద్ధరిస్తాడు, వంశాన్ని అభివృద్ధి చేస్తాడు అనే కాన్సెప్ట్ లో ఉన్నది. దీని నుంచి మనం బయటపడాలి. ఆడవాళ్ళని గౌరవించటం, మనల్ని మనం గౌరవించటం నేర్చుకోవాలి. ఇప్పటి నుంచి ఏం చేస్తారా? మనకి ఆడైనా మగైనా ఒకటే, ఎవరు పుట్టినా ఒకటే. ఆడమ్మాయి పుడితే ఆడమ్మాయి అని తెలిస్తే స్కానింగ్లు చేయించుకుని అబార్షన్ చేపించుకోవద్దు, అది పాపం, అది దారుణం. కాబట్టి పుట్టకుండా మీరు చంపే రైతు మనకు లేదు, మీకు లేదు, ఎవరికి లేదు. ఫస్ట్ మనం మనల్ని మనం గౌరవించుకోవాలి. స్త్రీలు స్త్రీలను గౌరవించాలి, అది ఫస్ట్ చేయాలి. అది చేసిన తర్వాత స్త్రీ సమాజాన్ని పెంపొందించాలి అని అంటే ఆడ సంతానాన్ని పెంపొందింప చేయాలి. అంటే మనకి మనం ప్రెగ్నెంట్ అయినప్పుడు మనకి అమ్మాయే కావాలి అనే కాన్సెప్ట్ ఉండాలి. అమ్మాయిని మనం యాక్సెప్ట్ చేసుకునేటట్టు ఉండాలి. అప్పుడు మాత్రమే మనం మన హక్కుల కోసం పోరాడాలి.
అన్ని రంగాలలో కూడా అభివృద్ధి సాధించినప్పటికీ కూడా ఇంకో రక ఇంకోవైపు చూసినట్లయితే నేడు మహిళలు ఎంతో వివక్షకి గురవుతున్నారు. లైంగిక వేధింపులు, వరకట్న వేధింపులు, అలాగే ఎన్నో రకాలైనటువంటి గృహ హింస, అలా ఎన్నో రకాలైనటువంటి వివక్షతకు గురవుతూ ఉన్నారు. వీటిలన్నింటినీ అరికట్టాలంటే ఈ సమా సమాజంలో సమానమైన న్యాయం దొరకాలంటే ఏదైతే మహిళా రిజర్వేషన్ బిల్లు అనేది నమోదు చేయడం జరిగిందో దీనిలో ఇంకా రిజర్వేషన్ అనేది దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం సాధించుకోవాలి. అదేవిధంగా ఆర్థిక పరంగా, ఎకనామికల్గా, ఎడ్యుకేషనల్ పరంగా, అంటే మనం విద్యాపరంగా అన్ని రంగాలలో కూడా మనం ముందు ఉంటూ మహిళలం మనం చైతన్యవంతులుగా మారుతూ మహిళల యొక్క పాత్ర ఏదైతే ఉందో సమాజంలో మన యొక్క బాధ్యతలను కూడా మనం ఎప్పుడైతే నిర్వర్తిస్తామో సమాజానికి ఉపయోగపడే విధంగా మనము మన బాధ్యతలను నిర్వహించాలి. అదేవిధంగా ముందు రాబోతున్నటువంటి ప్రజాస్వామ్య పండుగ ఏదైతే ఉందో మన ఓటును కూడా మనం సద్వినియోగం చే చేసుకోవాలి. ఈ మిగిలిన మహిళలను కూడా చైతన్యవంతం చేస్తూ కూడా మన యొక్క హక్కుల కోసమై మనం పోరాటం చేయాలి. ఏదైతే రాజ్యాంగము, చట్టము మనకి అందించినటువంటి చట్టాలు, న్యా అలాగే సామాజిక న్యాయాన్ని అభివృద్ధి చేయడం కోసం వీటిలో మన హక్కుల్ని మనం తెలుసుకుంటూ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఈ సమాజాన్ని ఒక సభ్య సమాజంగా, సుందర సమాజంగా తీర్చిదిద్దాలని చెప్పి నేను పిలుపు.
ప్రతి తన హక్కు కోసం మహిళలు రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. మన నిర్భయ కేసులో మహిళలకి అంత అన్యాయం జరిగినా నిర్భయ చట్టం వచ్చింది, అయినా కూడా దేశంలో నలుమూలల్లో మహిళల మీద అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. దీన్ని బట్టి రాస్ అది చట్టాలు అనేది ఓన్లీ రాసి దాన్ని మనం అమలు సరిగ్గా పరచలేకపోవడమా, లేకపోతే అన్యాయం చేసేవాళ్ళు, అరాచకాలు చేసేవాళ్ళు నా బీభత్సంగా పెరిగిపోవడమా అనేది మనం తెలుసుకోవాలి. మహిళలకి విద్యావంతుల్ని చేయాలి. మహిళలకి ప్రతి విషయంలో అనగా ఎడ్యుకేషన్లో కూడా, ఎడ్యుకేషన్లో, ప్రాపర్టీలో, ఈక్వాలిటీలో అండ్ లైఫ్లో ఆమె సమాజంలో సమా సమానత్వ న్యాయం రావాలి. న్యాయం వచ్చినప్పుడే ఆమె మన రాజ్యాంగ హక్కుల్ని, మన హక్కుల్ని కాపాడుకోగలుగుతుంది. అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ఒక మహిళ తన వనరుల్ని, తన స్వేచ్ఛని, తన సంపదని ఎప్పుడైతే సంపదని సమానంగా కాపాడుకోగలుగుతుందో, తన సంపదని ఇష్ తన హక్కుల్ని ఎప్పుడైతే సాధించుకోగలుగుతుందో అప్పుడే ఆమె స్వేచ్ఛను అనుభవించినట్టు. స్వేచ్ఛ అనేది నామకే వాస్తే ఉన్నది ఈ రోజుల్లో. It's a time to raise stand. अब वक्त है महिलाओं को अपना हक के लिए आगे बढ़ने का. आगे आइए और अपने हक के लिए लड़िए. It's a time to stand, it's a time to take your stand, take your protect your rights, ask your rights and demand your rights. It's a time to raise your voice for your rights.